చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రియులరా. కృపగలిగిన తండ్రి, దయగలిగిన మా ప్రభువ, మీ పరిశుద్ధ పాదములకు వందనాలయ్యా. అభాగ్యులము, అల్పులము, అర్హత లేని వారమునైనా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకొని మరొకనైనా దినములోనికి ప్రవేశపెట్టి ఆదివారపు ఆరాధన కార్యక్రమంలోను మేమందరము పాల్గొనుటకు, మీ మాటలు విని ఆత్మీయంగా ఎదుగుటకు కృప చూపినందులకు స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం. ఇంతవరకు నాయన మీ కుమార్తె ద్వారా మీరు మాతో మాట్లాడారు. ఇక ముందు నాయన నిలిచి ఉన్న నీ దీన దాసుడనైనా నన్ను కృపతో జ్ఞాపకం చేసుకునండి. జ్ఞానమును అనుగ్రహించి ఇదిగో తండ్రి, మీ యొక్క ఆత్మ నడిపింపు చేత మీ పిల్లలకు అవసరమైన మాటలను అనుగ్రహించి వారిని బలపరచుమని, వాక్యంలో స్థిరపరచుమని, ఈ యొక్క కూడిక అంతటి ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమ పొందుమని యేసుక్రీస్తు వారి ఘనమైన నామం పేరిట ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. చేరువచ్చిన దేవుని పిల్లలైన మీకు యేసుక్రీస్తు ప్రభుల వారి పేరిట ఆ హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే దైవదాసులు అనిల్ అన్న గారికి, స్టీవెన్ గారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రియమైన దేవుని వారలారా, ఇంతవరకు చెల్లి ద్వారా దేవుడు చాలా చక్కటి సంగతులను మనం తెలుసుకుని ఉన్నాం. ఒక అననీయ సప్పీరా ఏం చేశారు అని అంటే, తనదైనటువంటి పొలాన్ని అమ్మి దేవునికి ఇవ్వాలనుకున్నారు. పొలంగా ఉన్నప్పుడంతా అది వాళ్ళదే. అయితే వాళ్ళు ఒక్కసారి దేవునికి ఇవ్వాలి అనుకున్న తర్వాత అది ఎవరిదవుతుంది అంటే దేవునిది అవుతుంది. ఇప్పుడు తనది కానిది అంటే దేవునిదైన దాన్ని వాళ్ళు మరలా ఏమనుకున్నారంటే ఆశించారు, ఇది మరలా నేను దాచుకోవాలి నా కోసం, నా కుటుంబం కోసం, నా పిల్లల కోసం అని వాళ్ళు అనుకున్నారు. కాబట్టి వాళ్ళను దేవుడు ఏం చేశాడంటే శిక్షించాడు. మనది కాని దాని కొరకు మనం ఎప్పుడు కూడా ప్రాకులాడకూడదు. ఈ జీవితం కూడా మనది కాదు. నిజంగా చాలా చక్కగా చెప్పింది చెల్లి. ఈ జీవితం మనది కాదు, మనం అనుకుంటే రాలేదు, ఏదో మనం కావాలంటే కోరుకుంటే వచ్చింది కాదు. దేవుడే ఆయన అనుకున్నాడు కాబట్టి ఆయన అనుగ్రహించాడు. అనుకున్న దాన్ని మనం ఆయన చిత్తానుసారంగానే మనం నడిపించుకోవాలి. ఆయనకి ఇష్టపూర్వకంగానే మన జీవితాన్ని మనము కొనసాగించుకోవాలి. ప్రేమైన దేవుని వారలారా, దేవాది దేవుని యొక్క ఉన్నతమైన ఆలోచనల చొప్పున మనందరం నడుచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులరా, ఒక చక్కటి అంశము ద్వారా దేవుని మాటలు మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం.
దేవాది దేవుణ్ణి మనం నమ్మిన నాటి నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనము స్వరక్షకునిగా అంగీకరించిన నాటి నుండి మనం ఎన్నో దైవ కార్యక్రమాలు, ఎన్నో దేవుని యొక్క సేవలో భాగమై ఎన్నో మంచి మంచి పనులు, ఎన్నో సత్క్రియలు చేస్తూ వస్తూ ఉంటాం. అయితే మనం ఎన్ని చేసినప్పటికీ కొన్ని కొన్నిసార్లు ప్రియులరా, మనకు కూడా కొన్ని శ్రమలు, మనకు కూడా కొన్ని ఇబ్బందులు, మనకు కూడా అనేక రకమైనటువంటి బాధలు అనేవి సంభవిస్తూ ఉంటాయి. అయితే వాటన్నిటిలో మనం కొన్నిసార్లు బలహీనులమై, అంటే మనకు ఎదురయ్యేటువంటి సమస్యల ద్వారా మనం బలహీనపరచబడి ఏమని మనం భావిస్తూ ఉంటామనంటే, అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే నాకెందుకు ఈ కష్టం? ఉంటే నన్నెందుకు ఇలా చిన్న చూపు చూస్తున్నాడు? నాకంటే చెడ్డవారు, నాకంటే నీచులు, నాకంటే దరిద్రులైన వారు ఎంతోమంది బాగున్నారు కదా, వాళ్ళు ఆనందంగా ఉన్నారు కదా, వాళ్ళు చాలా చక్కగా జీవిస్తున్నారు కదా, అనీతిమంతులే దుష్టులే వాళ్ళే చాలా చక్కగా ఎదుగుతున్నారు కదా, కానీ నేను దేవుని కోసం ప్రయాసపడుతున్నాను, దేవుని కోసం జీవిస్తున్నాను, దేవుని కోసమే నా జీవితాన్ని అంకితం చేసి నేను ఎన్నో దైవ కార్యక్రమాలు చేస్తున్నాను, దేవుణ్ణి స్తుతిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, అన్నిటిలోనూ నేను అన్ని దైవ కార్యక్రమాల్లో నేను పాల్గొంటున్నాను కదా, అయితే నాకెందుకు ఈ కష్టం? దేవుడు నా పట్ల అన్యాయం చేశాడు, దేవుడు నన్ను చిన్న చూపు చూస్తున్నాడు అని ఒకవేళ మనం అనుకుంటూ ఉంటే అది చాలా పొరపాటు ప్రియులారా. ఎందుకంటే దేవుడు అన్యాయం చేయుట అసంభవం. అయితే నువ్వు నేను చేసినటువంటి ప్రతి పనిని, అది చిన్నదైనా పెద్దదైనా అది ఏదైనా, దేవుని కోసం చేసే ప్రతి చిన్న పనిని దేవుడు చూస్తూ ఉంటాడు అన్న సంగతిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అందుకే హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదవచనంలో ఆయన అంటాడు ఒక మాట. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము పదవచనం,
మీరు చేసిన కార్యమును
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు అంటున్నారండి.
మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత అంటున్నాడండి.
మనము అప్పుడప్పుడు దేవుని పిల్లలైనటువంటి వారికి లేదా దైవానికి సంబంధించినటువంటి ఏ ప్రోగ్రాం మనం జరిగినా కూడా దాని కొరకు మన వంతు సహాయము, మన వంతు కృషి మనం చేస్తూ ఉంటాం, ఖచ్చితంగా చేస్తూ ఉంటాం ప్రభు నమ్మిన తర్వాత. అయితే ఆ ఉపచారం ఏదైతే మనము ప్రభువు పేరిట చేస్తున్నామో ఆ ఉపచారమును దేవుడు ఎప్పటికీ మర్చిపోడంట. ఆ ఉపచారమును ఆయన జ్ఞాపకం చేసుకొని, జ్ఞాపకమందు ఉంచుకొని తగిన సమయమందు ఆయన మనకు ప్రతిఫలాన్ని ఇస్తాడు, దయచేస్తాడు. అయితే మనం ఎలా ఉండాలంటే దీన మనస్కులమై ఆయన యొక్క హస్తముల క్రింద ఒదిగి ఉండాలి, ఒదిగి ఉండాలి. అలా ఉండి ఉండగలిగినట్లయితే దేవుని యొక్క చిత్తానుసారముగా మనము నీతిక్రియలు చేసుకుంటూ చక్కగా ఎలాంటి శ్రమలు వచ్చినా వాటిని తట్టుకొని నిలబడగలుగుతూ ఓర్చుకుంటూ సహనముతో దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండగలిగితే తగిన సమయమందు దేవుడు మనల్ని ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకుంటాడు, హెచ్చిస్తాడు. ప్రేమైన దేవుని వారలారా, మనము ఎంతోమంది సేవకులకు కూడా అప్పుడప్పుడు ఎవరైనా సువార్తలకు వెళ్తున్నప్పుడు కానీ, లేదా దేవుని పేరిట ఏమైనా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు కానీ, అది డబ్బు విషయంలో కావచ్చు, లేదా మనం చేయగలిగినటువంటి మన వంతు సహాయం విషయంలో కావచ్చు, లేదా మనం చేసేటువంటి పని విషయంలో కావచ్చు, వాటన్నింటినీ మనము చేసి ఒకవేళ మనం మరచిపోయినా కూడా ఒకవేళ మనం మరచిపోయినా కూడా దాన్ని దేవుడు మాత్రం మరచిపోడు. అలా ఒకవేళ మరచిపోవడానికి ఆయన మనుష్యుడు కాడు. ప్రేమైన దేవుని వారలారా, ఏమంటున్నాడంటే మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. అంటే మనము ఎవరికి ఏది చేసినా అది పలానా పలానా వారి పేరును బట్టి చేయం. ఇప్పుడు బ్రహ్మయ్య అని అంటే బ్రహ్మయ్య పేరుతో చేయం, అనిల్ గారు అంటే అనిల్ గారి పేరుతో చేయం, లేదా స్టీవెన్ అనేటువంటి పేరును బట్టి చేయం. ఎవరి నామమును బట్టి మనం చేస్తూ ఉంటామంటే దేవుని నామమును బట్టి, ప్రభువు నామమును బట్టి, ప్రభువు ప్రేమను బట్టి మనము దేవుని కోసం మనము చేస్తూ ఉంటాం. అయితే అలా మనం చూపించేటువంటి ప్రేమను, అలా మనం చేసేటువంటి ఉపచారమును ఇంకా ఒకవేళ మనం చేస్తూ ఉన్నప్పటికీ దాన్ని మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాడు. ప్రేమన దేవుని వారలారా, దేవునికి ఒకటి ఎప్పటికైనా ఒకటి మాట గుర్తుపెట్టుకుందాం.
దేవునికి ఇచ్చి నష్టపోయిన వారు ఎవరు లేరు. దేవునికి ఇవ్వకుండా లాభపడిన వారు కూడా ఎవ్వరు లేరు. గుర్తుపెట్టుకోవాలా. దేవుని కోసం ఏది ఇచ్చినా, అది చిన్నది చేసినా కూడా దేవుడు ఖచ్చితంగా దానికి ప్రతిఫలాన్ని చేసి తీరతాడు, చేసి తీరతాడు. ఎందుకంటే మాట ఇచ్చినవాడు దే మనుష్యుడు కాదు, దేవుడు. అది మనం గుర్తుపెట్టుకోవాలా. ఇప్పుడు ఒకానొక సందర్భంలో ఒకానొక సందర్భంలో ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు దేశంలో పరవాసులుగా ఉన్నప్పుడు, ఐగుప్తు దేశంలో నివాసులుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలు జనాంగము ప్రబలిపోయారు. ఇశ్రాయేలు జనాంగము ఎక్కువగా ఆ జన సంఖ్య విస్తరిస్తూ ఉన్నప్పుడు ఆ ఐగుప్తు రాజుకు ఏం కలిగిందంటే, ఒకవేళ ఈ జనాంగం ప్రబలిపోతున్నారు, ఈ జనాంగం ఎక్కువైపోతున్నారు, వీళ్ళు గనక ఈ ఇస్రాయేలీలు గనక మన శత్రువులతో ఒకవేళ చేతులు కలిపితే, మన శత్రువులతో ఒకవేళ మూకుమ్మడైతే వీళ్ళు మనకే ప్రమాదకారిగా మారిపోవచ్చు అన్నటువంటి ఆలోచనతో ఒక ఒక ఆజ్ఞను ఒక ఆజ్ఞను అక్కడ ఉన్నటువంటి మంత్రసానులకు ఆయన జారీ చేస్తాడు. చూద్దాం ఆ సందర్భాన్ని, చాలా చక్కగా ఉంటుంది. ఆది నిర్గమకాండం మొదటి అధ్యాయము, నిర్గమకాండం మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము పదహైదు వచనాలు, పదహైదు పదహారు పదిహేడు వచనాలు చదువుదాం. మరియు ఐగుప్తు రాజు షిప్రాపూయా అను హెబ్రీల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు
షిప్రా హెబ్రీయుల మంత్రసానితో మాట్లాడగా, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారికి కాన్పు పీటల మీద చూచినప్పుడు
వారికి కాన్పు పీటల మీద చూసినప్పుడు మగవాడైన ఎడల వాణ్ణి చంపుడి, ఆడుదైన ఎడల వాణ్ణి బ్రతికించుడని బ్రతకనీయుడని వారితో చెప్పెను.
మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడుదైన ఎడల దాని బ్రతకనీయడని వారితో బ్రతకని వారితో చెప్పాను.
అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తనకు ఆజ్ఞాపించున్నట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా.
ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తనకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా
ప్రేమైన దేవుని వర్లరా, జరిగిన సందర్భం మనకు తెలుసు. షిప్రాపూయ అనేటువంటి ఆ మంత్రస్థానులకు ఈ ఐగుప్తు రాజు వచ్చి ఒక ఆజ్ఞను ఇవ్వడం జరుగుతుంది. ఏమనంటాడంటే, అయ్యా అమ్మా, మీరు కాన్పు పీటల మీద హెబ్రీ స్త్రీలను గనక మీరు చూసినట్లయితే వెంటనే మగపిల్లలకు జన్మనిస్తే వెంటనే మగపిల్లలను చంపేయండి, ఒకవేళ ఆడుదైన ఎడల దాన్ని బ్రతకనీయండి అని చెప్పినప్పుడు ఆ హెబ్రి ఆ ఐగుప్తులో ఉన్నటువంటి ఆ మంత్రసానులు నట దేవునికి భయపడ్డారట. ఒక రాజు యొక్క పరిస్థితిని మనం చూస్తే, రాజు ఆజ్ఞను అతిక్రమిస్తే ఆ రాజ్యంలో ఉన్నటువంటి వారి యొక్క మరణానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే మరణానికి కూడా అప్పగించవచ్చు రాజు. అలాంటి పరిస్థితులు ఉన్నటువంటి సమయాలలో ఆ మంత్రసానులు దేవునికి భయపడ్డారు కానీ రాజుకు భయపడలేదు ప్రియులరా. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, రాజు అడిగితే రాజుకు ఏదైనా సమాధానం చెప్పొచ్చేమో కానీ దేవుడు అడిగితే దేవునికి సమాధానం చెప్పలేను కదా, అది వాళ్ళ యొక్క ఉద్దేశం. మనమైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఏదైనా ఒక పని చేసేటప్పుడు, ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు, లేదా ఏదైనాటువంటి ఒక పాపం చేసేటప్పుడు మనం భయపడాల్సింది మనుష్యులకు కాదు, గుర్తుపెట్టుకుందాం. చాలామంది ఏదైనా ఒక పాపం చేసేటప్పుడు చుట్టూ మనుష్యులు ఉన్నారా లేదా అని చూస్తారు కానీ ఆకాశం ముందు ఉన్నటువంటి దేవుడు నన్ను చూస్తున్నాడా లేదా అన్నటువంటి భయం ఇంకితైనా ఉండదు ప్రేమన దేవుని వర్లరా. అది చాలా దౌర్భాగ్యకరమైనటువంటి సంగతి. ఆకాశమందు దేవుడు చూస్తున్నాడు, ఒక రోజు నన్ను లెక్క అడుగుతాడు, ఈ పాపం ఎందుకు చేశావు అని నిలదీస్తే నేను ఏమని సమాధానం చెప్పాలి అన్నటువంటి చింత ఉండదు, అన్నటువంటి భయం ఉండదు. కానీ చుట్టూ మనుష్యులు ఎవరైనా ఉన్నారా అని మనుషులకు భయపడేటువంటి జనాంగము ఉన్నారు ప్రియులరా. ఒకసారి ఆలోచించుకోవాలి, మనం భయపడాల్సింది మనుష్యులకు కాదు, దేవునికి. మనుష్యులను కలిగించిన వాడు, సర్వ సృష్టిని కలిగించిన వాడు ఆయనైనప్పుడు, అన్నిటిపైన అధికారం కలిగిన వాడు ఆయన అయినప్పుడు మనుష్యు మనుషులకు భయపడాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు రాజాజ్ఞను కూడా ధిక్కరించారు. హెబ్రీ ఆ యొక్క ఐగుప్తు స్త్రీలు మంత్రసానులు మంత్రసానులు రాజాజ్ఞను కూడా ధిక్కరించారు. కానీ దేవుని ఆజ్ఞను ధిక్కరించలేదు. దేవుని మాటను వాళ్ళు మీరలేదు. దేవుని మాటకు భయపడ్డారు, దేవునికి భయపడ్డారు. మనం కూడా చూడండి, మనుష్యులు ఏదైనా చెబితే వెంటనే చేసేస్తుంటాం. అరే ఇది మంచిదా చెడ్డదా, ఇది చెయ్యాలా చెయ్యకూడదా, ఒకవేళ ఇది చేస్తే నాకు ఏదైనా ప్రమాదమా, దీనివల్ల నాకేమైనా ఉపయోగం ఉందా లేదా, ఏది ఆలోచించమండి. మన పైన అధికారం కలిగిన వారు కావచ్చు, లేదంటే మన పై మన తోటివారు కావచ్చు, ఏదైనా ఒకటి చెప్పామంటే అది ఆలోచించేటువంటి జ్ఞానం లేకుండా వాళ్ళు ఏది చెబితే అది చేసేస్తూ ఉంటాం. అలా కాదు, దానివల్ల నీ దేవునికి ఏదైనా చెడ్డ పేరు వస్తుందా, దానివల్ల నీకేమైనా నష్టం వాటిల్లుతుందా, లేదా దానివల్ల అది చేయడం వల్ల నీ ఆత్మ యొక్క పరిస్థితిని ఏమైనా నువ్వు కోల్పోగలుగుతావా, కోల్పోయేటువంటి అవకాశం ఏదైనా ఉందా అని ఆలోచించాలి. కానీ దేవునికి భయపడాలి. కానీ నీ తోటి వారు కానీ నీ పైన అధికారులు కానీ ఏదన్నా చెయ్యమన్నప్పుడు అది చెడ్డపోయినప్పుడు తెగేసి చెప్పాలి, ఇది నా దేవునికి నచ్చదు అని.
హెబ్రీ ఆ ఐగుప్తులో ఉన్నటువంటి మంత్రసానులు డైరెక్ట్గానే ఏం చేశారో తెలుసా? రాజుకైనా ఏదైనా చెప్పచ్చు. ఒకవేళ ఏమమ్మా బ్రతకనిచ్చారు మగపిల్లలను, మగపిల్లలను బ్రతకనిచ్చారు, ఏంటి పరిస్థితి ఏంటి అని అడిగితే, అయ్యా మేము కాన్పుపీటల మీదకి వెళ్ళకముందే హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వారు, గట్టివారు, వాళ్ళు ఆల్రెడీ ప్రసవించి ఉన్నారని ఏదో ఒకటి చెప్పచ్చు. కానీ ఒకవేళ దేవుడు అడిగితే, నా బిడ్డలను నువ్వు ఎందుకు చంపావు, మీరెందుకు చంపనిచ్చారు, ఎందుకు ఈ కార్యం చేశారని దేవుడు అడిగితే దేవునికి మేము సమాధానం చెప్పలేమే అని దేవునికి భయపడ్డారు. ప్రేమన దేవుని వారలారా, మనం కూడా ఎప్పటికైనా దేవునికి భయపడే వారముగా ఉండాలి. అలా వాళ్ళు భయాన్ని చూపించారు కాబట్టే, దేవునికి భయపడ్డారు కాబట్టే దేవుడు ఏం చేశాడో తెలుసా? వాళ్లకు మేలు చేశాడు. వాళ్ళు దేవునికి మేలు చేస్తే, దేవుని పిల్లలకు మేలు చేస్తే దేవుడు దాన్ని ఏమన్నా మర్చిపోయాడా? అది చిన్న పనేలే, అదేం కాదులే అని చెప్పేసి దేవుడు ఏమన్నా వా వారి యొక్క వారిని జ్ఞాపకం చేసుకోకుండా ఏమన్నా పక్కన పెట్టాడా? లేదు ప్రియులారా. ఆ పై వచనాలు కనుక మనం చూస్తే, తర్వాత వచనాలు ఇరవై వచనం కనుక మనం చూస్తే ఏమంటాడు తెలుసా?
దేవుడు ఆ మంత్రసాని
దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను, ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను, ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలగజేసెను.
మేలు చేసెను. ఆ మంత్రసాని దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలగజేసెను కలగజేసెను.
వంశాభివృద్ధిని కలగజేయడం అంటే ఆషామాషి పని కాదండి. వంశాభివృద్ధి కలగడం అని అంటే అది ఎవరి చేతుల్లో ఉంది? గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము.
యెహోవా ఇచ్చు బహుమానం.
గర్భఫలాన్ని ఇవ్వడం అనేది ఆయన చేతుల్లో ఉంది. వారి వంశాన్ని అభివృద్ధిపరిచాడు అని అంటే గర్భఫలాన్ని ఇచ్చాడు, వంశాన్ని వృద్ధిపరిచాడు. అంటే చేసిన మేలునేమైనా ఆయన మర్చిపోయాడా? లేదు, తిరిగి మేలు చేశాడట దేవుడు. అది ఏదైనా కానీ, మనం ఏదైనా కానీ చిన్నది చేయి, పెద్దది చేయి, ఒకవేళ నీ జీవితాన్ని దేవుని కోసం దారపోసి ఈ లోకంలో ఎన్ని శ్రమలైనా నువ్వు ఓర్చుకొని దేవుని కోసం నిలబడగలిగితే దేవుడు మాత్రం ఖచ్చితంగా నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. నువ్వు నేను అది ఎప్పటికీ మర్చిపోకూడదు. అలాగే మరొక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభులవారు శిష్యులను లోకంలో ఉన్నటువంటి ఆ సువార్త నిమిత్తము పంపేటువంటి సమయాలలో ఆయన ఒక మంచి మాట మాట్లాడుతూ ప్రియులరా, మత్తయి సువార్త పదో అధ్యాయము మత్తయి సువార్త పద పదవ అధ్యాయము నలభై రెండవ వచనాన్ని ఒకసారి చూడగలిగితే, మరియు
మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో
శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో
ఎవడు ఈ చిన్నవారి ఒకనికి గిన్నెడు నీళ్లు మాత్రం త్రాగనిచ్చును,
ఒకడు గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకున్నాడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను.
వాడు తన ఫలము పోగొట్టుకొనుడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను చెప్పుచున్నాను.
ఒక గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా కూడా దేవుడు మాత్రం దాన్ని మర్చిపోనంటున్నాడు. చూడండి ఎంత గొప్ప సంగతి. మనము ఎక్కడైనా ఏదన్నా ప్రాంతానికి వెళ్ళాము, అందులో ఇప్పుడు చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరినైనా మంచినీళ్ళు అడిగాం. మంచినీళ్ళు వాళ్ళు మనకు మంచినీళ్ళు ఒక గ్లాసుడు నీళ్ళు ఇచ్చి, ఏమమ్మా నీకు గ్లాసుడు నీళ్ళు ఇచ్చాను కదా, మరి నాకేంటి ఉపయోగం, నా కోసం ఏం చేస్తావు అని అంటే మన యొక్క రెస్పాన్స్ ఎలా ఉంటుంది చెప్పండి. ఏమమ్మా నువ్వు ఇచ్చింది గ్లాస్ మంచినీళ్ళు, దానికి నువ్వు ఏదో పెద్ద కోటలు కట్టించినట్టుగా అడుగుతున్నావా? ఏం మానవత్వమే లేదా నీకు? మానవత్వంతో ఏదో మంచినీళ్ళు ఇచ్చినా కూడా నువ్వు నా నుండి ప్రతిఫలాన్ని ఆశిస్తున్నావే అని మనం అంటాం. యాక్చువల్గా జనరల్గా మన యొక్క మెంటాలిటీ అదే, మన యొక్క ఉద్దేశం అదే, మన మాట తీరు అలాగే ఉంటుంది. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు ప్రభు పేరిట వచ్చిన వారికి గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా కూడా ఆ ఫలం మాత్రం వారు పోగొట్టుకున్నాడు అని చెప్తున్నాడు. పోగొట్టుకున్నాడు. దేవుడు చెప్తున్నాడంటే ఖచ్చితంగా ఇస్తాడని, ఖచ్చితంగా చేస్తాడని. అంటే గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా కూడా వారి ఫలం పోదనంటే, ఒకవేళ నువ్వు దేవుని కోసం నీ జీవితాన్ని అంకితం చేస్తే, నువ్వు దేవుని కోసం గొప్పగా బతికితే, దైవ కార్యక్రమాలు ఎన్నో చేస్తే, దేవుని కోసం నువ్వు ప్రయాసపడితే అది నిన్ను ఎప్పటికీ మర్చిపోడు. నీకు ప్రతిఫలాన్ని ఇవ్వకుండా ఆయన ఉండడు. ఒకవేళ నువ్వు చేశావు, ఒకవేళ నువ్వు దేవుని కార్యక్రమాలు ఎన్నో చేశావు, దేవుని కోసం గొప్పగా చేశావు, దేవుని కోసం ఖర్చు చేశావు, దేవుని యొక్క ప్రజలకు కూడా నువ్వు ఎంతో చేశావు, ఎంతో ఉపచారం చేసావు, ఒక సంఘానికి ఉపయోగపడినటువంటి ఫీబేలాగా నువ్వు గొప్పగా సంఘానికి సహకారిగా ఉన్నావు. అయితే నువ్వు చేసి నువ్వు మర్చిపోయినా చేసిన దాన్ని దేవుడు మాత్రం మర్చిపోడు. ఇదే మత్తయి సువార్త ఇరవై ఇరవై ఐదో అధ్యాయంలో ఇరవై ఐదో అధ్యాయంలో ముప్పై ఐదో వచనం నుండి మనం చదవగలిగితే వాళ్ళు ఏమని మాట్లాడుతున్నారో చూడండి.
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి, దప్పికొంటిని, దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొనితిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో నా యొద్దకు వచ్చితిరని చెప్పెను.
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని, నాకు దాహం ఇచ్చితిరి, పరదేశునై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరునై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాల్లో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పెను.
అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎవడు నీవు నీవు ఆకలి
అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి, ఎప్పుడు పరదేశినై ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి, దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి, ఎప్పుడు రోగివై ఉండుటనైనను చెరసాలలో ఉండుటైనను చూచి నీ యొద్దకు వచ్చితనని ఆయనను అడిగాను.
నీవు దప్పికొని ఎప్పుడు పరదేశి దిగంబరి బట్టలు ఎప్పుడు నీ యొద్దకు వచ్చితినని ఆయన అందుకు
అంటే అంటే వెంటనే చూడండి, వాళ్ళు మర్చిపోయారు చూడండి. అంటే చేసింది వాళ్ళు ఏం చేశారు? మర్చిపోయారు. అరే మేము ఎప్పుడయ్యా మీకు ఆకలి కొని ఉంటే ఆహారం ఇచ్చాము, మేము ఎప్పుడయ్యా నువ్వు దాహంగా ఉంటే దప్పిక తీర్చాము, ఎప్పుడయ్యా నువ్వు దిగంబరిగా ఉంటే బట్టలు ఇచ్చాము, నువ్వు చెరసాల్లో ఉంటే చూడ్డానికి మేము ఎప్పుడు వచ్చాం అంటే చేశారు కానీ మర్చిపోయారు. వాళ్ళు మర్చిపోయినా కూడా దేవుడు దాన్ని మర్చిపోలేదు. అందుకే అంటున్నాడు, మిక్కిలి అల్పున ఈ నా సహోదరులలో ఒకరికి మీరు చేసితిరి గనక నాకు చేసినట్టే, నాకు చేసినట్టే. ఇది ఎవరికో చేసాం ఎవరికో చేసామని అనుకుంటున్నారు కదా. ఏదో వనేసిం అన్నగారికి చేసాం, అనిల్ అన్నగారికి చేసాం, జే అన్నగారు జాషు అన్నగారికి చేశాము, స్టీవెన్ అన్నగారికి చేశాము అని మీరు అనుకుంటున్నారు కదా. కాదండి, మీరు చేసింది దేవుని పేరిట, ప్రభువు పేరిట, ఆయన గురించి మీరు చేశారు, ఆయన మనసులో పెట్టుకొని మీరు చేశారు. ప్రభువుని నమ్ముకోకుంటే మాకెందుకు చేస్తారు? దేవుని కార్యక్రమాలు చేయకుంటే మాకెందుకు చేస్తారు? అంటే దేవుని పేరిట మీరు చేశారు కాబట్టి మీరు ఒకవేళ మర్చిపోయినా దేవుడు మాత్రం మరచిపోడు ప్రియులారా. అది ఏదైనా మనుషులను బట్టి చేయొద్దు. మనం ఏదైనా ఎవరన్నా చూస్తున్నారు నేను చేయాలా, వాళ్ళు నాకు ప్రతిఫలం ఇస్తారు నేను చేయాలా, మనుషుల దగ్గర మెప్పు నేను కోరుకుంటున్నాను నేను చేయాలా, లేదంటే మనుషులు నన్ను మెచ్చుకోవాలా నేను చేయాలా, ఇది కాదండి, ఇది కాదండి. దేవుడు మనల్ని మెచ్చుకోవాలి. అలా ఆలోచిస్తూ మనం ఏదైనా చేయాలి, అంతేగాని మనుషుల దగ్గర మెప్పు కోసం మనం ఏది చేయడానికి వీల్లేదు. దేవుడు నిన్ను నన్ను చూస్తున్నాడు. ప్రతిఫలం ఇచ్చువాడు దేవుడు, అన్నీ చేయువాడు దేవుడు. అసలు దేవుడు మానవాళి పట్ల చేసిన అత్యంత మేలు, అతి గొప్ప మేలు ఏంటో తెలుసా? ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపడమే గొప్ప మేలు. మానవాళి అంతా పాపములో నలిగిపోతున్నప్పుడు, పాపములో బందీలుగా చేయబడినప్పుడు, పాపం అనేటువంటి అంధకారంలో కూరుకుపోయినప్పుడు వాళ్ళను వెలుగులోనికి నడిపించడానికి, మరణం అనేటువంటి బంధకాల నుండి విడిపించడానికి, పాపం అనేటువంటి బంధకముల నుండి విడిపించడానికి యేసుక్రీస్తు వారిని లోకానికి పంపడమే దేవుడు చేసిన అత్యంత గొప్ప మేలు. దానికి మించిన మేలు ప్రపంచంలో ఏది లేదు ప్రియులరా. వచ్చిన ఆయన ఏం చేశాడు? పాపాన్ని జయించాడు, మరణాన్ని జయించాడు. జయించినటువంటి నీకు నాకు కూడా ఏం చెప్తున్నాడు తెలుసా? నువ్వు కూడా జయించాలి. ఎందుకంటే మనుషులందరూ కూడా పాపాన్ని జయించలేకపోతున్నారు, మరణాన్ని జయించలేమోనని భయపడుతున్నారు. మనుషులందరూ భయపడేది ఒకటే, మరణానికి. ఆ మరణాన్ని కూడా జయించి ఆయన సజీవుడై తిరిగి లేచాడు. మరణపు యొక్క బంధకాలను తెంచివేశాడు. పాపం అనేటువంటి బంధకాలనైనా తెంచివేశాడు. నిన్ను నన్ను ఈరోజు విడుదల చేయడానికి, పాపము నుండి మరణం నుండి విడుదల చేయడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఈ లోకానికి వచ్చాడు.
నువ్వు నేను విడిపింపబడిన వారి లెక్కల్లో ఉండాలి. ఇంకా బందీ గృహములోనే ఉన్నటువంటి వారి లెక్కల్లో ఉండకూడదు. మనం బందీలుగా ఉన్నామా, విడుదలైనటువంటి వారి లెక్కల్లో ఉన్నామా? ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసిన త్యాగాన్ని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. మనం మర్చిపోకూడదు. దాన్ని రాబోయే తరాల వారు మర్చిపోకుండా చేయాల. అప్పుడప్పుడు చూడండి అన్యులు, మనం ఏదైనా మనం ఏదైనా దైవ కార్యక్రమం నిమిత్తము ఆ మైక్ సౌండ్ అవి ఇవి పెట్టేసి దేవుని యొక్క కార్యక్రమం చేస్తుంటాం. మహా అంటే మనం ఒక నాలుగు పాటలు పాడతాం, తర్వాత ఒక గంట మెసేజ్ ఉంటుంది. దాన్ని మనసులో పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తుంటారు తెలుసా? తెల్లవారుదులు నిద్ర లేకుండా మైక్ సౌండ్లు పెట్టేసి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. అంటే మనల్ని నిద్రపోనీయకుండా చేయాలా అనేది వాళ్ళ యొక్క ఆలోచన. ఆల్రెడీ మా స్ట్రీట్లో అదే జరిగింది. మీరు వారం వారం పెట్టి మైకులు పెట్టి ప్రార్థన చేసుకుంటుంటారే, మేమెందుకు మా మా ప్రోగ్రాములకు అడ్డం పడతారని చేసి సినిమా పాటలు పెట్టి, అంటే వాళ్ళ దేవునికి సంబంధించిన పాటలు కూడా కాదు, వాళ్ళు ఒకవేళ వాళ్ళ దేవునికి సంబంధించిన పాటలు పెట్టినా మేమేం అభ్యంతరం లేదు, నిమ్మలంగా మేము నిద్రపోతాం. అలా కాదు, పెద్ద డీజే సౌండ్లు పెట్టి, సినిమా పాటలు పెట్టి, గలీజు గలీజు పాటలు పెట్టి, ఐటమ్ సాంగ్స్ పెట్టి అల్లరి చిల్లరగా గెంతులేస్తూ చాలా ఘోరాతి ఘోరంగా డిస్టర్బ్ చేశారు. డిస్టర్బ్ చేశారు అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము వీళ్ళను నిద్రపోకుండా చేయాలా, వాళ్ళ ఆ విషయంలోనే అలా నిద్రపోకుండా చేయాలని ఒక గట్టి నిర్ణయంతో అలా చేయగలిగితే రాబోయే తరాల వారిని యేసుక్రీస్తు వారిని మరచిపోకుండా చేయాలి. మనం యేసుక్రీస్తు వారు చేసిన త్యాగాన్ని ప్రపంచమంతా గుర్తుండిపోయేలా రాబోయే తరాల వారు కూడా తలచుకునేలా మనం చేయాలా. ఏదో చేసామంటే చేసాం, ఏదో బతికామంటే బతికాం, ఏదో నా కాలం గడిచిపోయింది, అయిపోయింది, నేను వెళ్ళిపోయాను, సుఖంగా నేను చక్కగా తిన్నాను, నేను సంపాదించుకున్నాను, నేను జీవించాను, నా కడుపు నింపుకున్నాను, అయిపోయింది, ఏదో నాలుగు మాటలు దేవుని మాటలు ప్రకటించాను, అయిపోయింది అన్నట్టుగా ఉండకూడదు. చేస్తే ఎలా చేయాలంటే రాబోయే తరాల వారికి గుర్తుండిపోయేలా చేయాలా, వాళ్ళ చెవులు మారుమ్రోగిపోయేలా చేయాలా, వాళ్ళ హృదయము నిండిపోయేలా చేయాలా, పాపానికి వాళ్ళకు స్థలము లేదురా బాబు అని చెప్పుకునేలా చేయాలా. పాపానికి మా దగ్గర చోటు లేదని రాబోయే తరాల వాళ్ళు చెప్పాలా, చెప్పుకునేలా చేయాలా. అలా గొంతెత్తి నువ్వు నేను చాటి చెప్పి మన బ్రతుకుల ద్వారా చూపించగలిగితే రాబోయేటువంటి తరాల వారు ప్రభువును మర్చిపోతారా? యేసుక్రీస్తు వారు చేసిన త్యాగాన్ని మర్చిపోతారా? దేవుణ్ణి మర్చిపోతారా? దేవుని కార్యక్రమాలు మర్చిపోతారా? వాళ్ళు మర్చిపోకుండా ఉంటే వారికైనా, అలా చేయగలిగినటువంటి నీకైనా నాకైనా దేవుడు ఖచ్చితంగా పరలోకంలో ప్రతిఫలాన్ని ఇస్తాడు. నువ్వు నేను చేసిన దాన్ని ఏది దేవుడు మర్చిపోడు అన్న సంగతిని ఎప్పటికీ మనం మర్చిపోకూడదు. అటు కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఓపికతో విన్న మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు చెల్లించుకుంటున్నాను.